అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెలకు సంబంధించినటువంటి విషయాలను అయితే తెలుసుకుందాం. ఈ యొక్క మార్చి నెలలో టోటల్గా ముప్పై ఒక్క రోజులు ఉండడం అయితే జరిగింది. ఇందులో మనం కనుక గమనించినట్లయితే ఆదివారం, శుక్రవారం, శనివారం ఐదు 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 రోజులు రాగా రాగా సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం నాలుగు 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 రోజులుగా రావడం జరిగింది. అంటే మూడు ఐదుల పదహైదు, నాలుగు నాలుగుల పదహారు, పదహైదు పదహారు ముప్పై ఒకటి. ఇక ఈ మార్చి నెలలో మనం ఎప్పుడు స్టార్టింగ్ అవుతుందని కనుక గమనించినట్లయితే ఈ యొక్క మార్చి నెల అనేది ఒకటవ తారీఖు శుక్రవారంతో స్టార్ట్ అయ్యి ముప్పై ఒకటవ తారీఖు ఆదివారంతో అయితే ముగియడం జరుగుతుంది. ఇక ఏ ఏ తారీఖులు ఏ ఏ రోజు వచ్చినాయి చూసినట్టయితే, అంటే ఏ ఏ రోజులు ఏ ఏ తారీఖులు వచ్చినాయి. సో ఆదివారం మూడు పది పదిహేడు ఇరవై నాలుగు ముప్పై ఒకటి, సోమవారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు, మంగళవారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు, బుధవారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు, గురువారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది, శుక్రవారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, శనివారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై. ఇక ఈ యొక్క మార్చి నెలలో మనం కనుక గమనించినట్లయితే పదవ తారీఖు అమావాస్య. ఈ అమావాస్య అనేది మనం కనుక గమనించినట్లయితే రెండవ ఆదివారం రావడం జరిగింది. ఇరవై ఐదవ తారీఖు పౌర్ణమి. ఈ పౌర్ణమి కనుక మనం చూసుకున్నట్టయితే నాలుగవ సోమవారం రావడం జరిగింది. ఇక మార్చి నెలలో సెకండ్ సాటర్డే కనుక చూసినట్టయితే తొమ్మిదో తారీఖు సెకండ్ సాటర్డే అయితే రావడం జరిగింది. మార్చి నెలలో సాధారణ సెలవులు ఎనిమిదవ తారీఖు మహాశివరాత్రి. ఈ ఎనిమిదవ తారీఖు అనేది మనం కనుక ఏ రోజున వచ్చింది అని కనుక గమనించినట్టయితే శుక్రవారం రావడం అయితే జరిగింది. ఎన్నో శుక్రవారం అంటే రెండవ శుక్రవారం రావడం అయితే జరిగింది. ఇక ఇరవై ఐదవ తారీఖు హోలీ. ఈ ఇరవై ఐదవ తారీఖు కనుక మనం చూసుకున్నట్టయితే నాలుగవ సోమవారం రావడం జరిగింది. ఈ రోజునే మనం చెప్పుకున్నట్టుగా ఈ ఇరవై ఐదవ తారీఖున పౌర్ణమి కూడా రావడం జరిగింది. హోలీ ఆర్ పౌర్ణమి నాలుగవ సోమవారం. ఇక ఇరవై తొమ్మిదవ తారీఖు, ఈ ఇరవై తొమ్మిదవ తారీఖు వచ్చేసరికి గుడ్ ఫ్రైడే. ఇరవై ఏడవ తారీఖు గుడ్ ఫ్రైడే. ఇరవై తొమ్మిదవ తారీఖు ఇరవై తొమ్మిదవ తారీఖు Good Friday. So Good Friday అనేది మనం కనుక చూసినట్టయితే ఇక్కడ ఈ క్యాలెండర్ ప్రకారం చూసినట్టయితే ఐదవ శుక్రవారంగా రావడం అయితే జరిగింది. ఈ విధముగా అయితే అప్డేట్స్ అనేటివి ఉండడం ఉండడం జరిగింది. అయితే ఇందులో ఏదైనా మార్పులు చేర్పులు లాంటివి ఉన్నా, లేదైనా ఫెస్టివల్స్ లాంటివి తెలియజేయవలసి ఉన్నా ఖచ్చితంగా మీకు ట్విట్టర్లో అయితే తెలియజేస్తామని చెప్పగలం. కనుక ప్రతి ఒక్కరు ట్విట్టర్ని ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాము. Thank you for watching this video. ఈ యొక్క వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాం. జై హింద్.